People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
లోక్సభ సభ్యులుగా ప్రమాణం చేసిన తెలుగు రాష్ట్రాల కేంద్ర మంత్రులు. హజ్ యాత్రలో పదమూడు వందల ఒక్క మంది మృతి, అధికారికంగా ప్రకటించిన సౌదీ. అన్ని ఫోన్లకు ఒకే ఛార్జర్, కేంద్రం కొత్త నిబంధన. లోక్సభలో నీట్ నినాదం, విద్యాశాఖ మంత్రి ప్రమాణ స్వీకారం సందర్భంగా నినదించిన ప్రతిపక్ష సభ్యులు. పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాలు కొనసాగుతున్నాయి. సభ్యులతో ప్రొటెం స్పీకర్ భర్తృహరి మహతాబ్ ప్రమాణ స్వీకారం చేయిస్తున్నారు. తొలుత ప్రధాని మోదీ ఎంపీగా ప్రమాణం చేశారు. అనంతరం కేంద్ర మంత్రులు ఇతర సభ్యులతో ప్రమాణం చేయిస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి మోదీ త్రీ పాయింట్ జీరో కేబినెట్కు ప్రాతినిధ్యం వహిస్తున్న ఐదుగురు మంత్రులు కూడా లోక్సభ సభ్యులుగా ప్రమాణం చేశారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఏపీకి చెందిన రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాసవర్మ ప్రమాణం చేశారు. వీరంతా తెలుగులోనే ప్రమాణం చేశారు. ముస్లింల పవిత్ర హజ్ యాత్ర సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు మృతి చెందారు. ఎండ తీవ్రత కారణంగా వడదెబ్బకు వేల సంఖ్యలో యాత్రికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో యాత్రకు వచ్చిన వారిలో పదమూడు వందల ఒక్క మంది చనిపోయారని సౌదీ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. వారిలో ఎనభై మూడు శాతం మంది అనధికారికంగా హజ్ చేయడానికి వచ్చారని తెలిపింది. కాగా అస్వస్థతకు గురి అయిన తొంభై ఐదు మంది దవాఖానాల్లో చికిత్స పొందుతున్నారని వెల్లడించింది. చనిపోయిన వారిలో తొంభై ఎనిమిది మంది భారతీయులు ఉన్నారు. ఈ ఏడాది హజ్ యాత్రకు దాదాపు ఇరవై రెండు దేశాల నుంచి పది లక్షల మంది యాత్రికులు రాగా సౌదీ అరేబియా పౌరులు రెండు లక్షల మందికి పైగా హాజరయ్యారు. ఈజిప్టు నుంచి మరో పది లక్షలకు పైగా ముస్లింలు తరలివచ్చారని ప్రభుత్వం తెలిపింది. అయితే అధిక ఎండలు, వేడిగాలుల వల్ల యాత్రికులు ఉక్కపోతతో ఇబ్బంది పడ్డారని పేర్కొంది. ఉక్కపోతతో ఊపిరాడక వారంతా చనిపోయినట్లు వెల్లడించింది. మరణాలు సంభవించిన రోజున రికార్డు స్థాయిలో నూట ఇరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు అధికారులు చెప్పారు. హజ్ యాత్రలో తొంభై ఎనిమిది మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయినట్లు విదేశీ మంత్రిత్వ శాఖ ప్రకటించిన విషయం తెలిసిందే. మొత్తంగా ఈ ఏడాది ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది భారతీయులు హజ్ యాత్రకు వెళ్లినట్లు తెలిపింది. అనారోగ్యం, వృద్ధాప్యం వంటి సహజ కారణాల వల్ల వీరంతా మరణించారని వెల్లడించింది. అయితే గతంలో కన్నా ఈ ఏడాది మృతుల సంఖ్య తగ్గిందని, గత ఏడాది నూట ఎనభై ఏడు మంది మరణించినట్లు పేర్కొంది. ఒక్కో బ్రాండ్ ఫోన్కు ఒక్కో రకమైన ఛార్జింగ్ పోర్ట్ ఉండటం మొబైల్ యూజర్లకు పెద్ద సమస్యగా ఉంటుంది. ఈ సమస్యకు త్వరలో పరిష్కారం రాబోతోంది. ఏ బ్రాండ్ ఫోన్ అయినా టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ మాత్రమే ఉండేలా కేంద్రం కొత్త మార్గదర్శకాలను అమల్లోకి తీసుకురానుంది. ఈ మేరకు వచ్చే ఏడాది జూన్ వరకు డెడ్లైన్ విధించనున్నట్లు తెలుస్తుంది. అప్పటిలోగా స్మార్ట్ ఫోన్ల కంపెనీలు అన్నీ కొత్త ఉత్పత్తులను సి టైప్ ఛార్జింగ్ పోర్టుతో మాత్రమే తయారు చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే యూరోపియన్ యూనియన్ ఈ నిబంధనను అమలు చేస్తుంది. భారత్లో మొదట ఈ నిబంధనను రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి అమలు చేయాలని అనుకున్నప్పటికీ ఇప్పుడు ఈ గడువు జూన్కు మార్చింది. రెండు వేల ఇరవై ఆరు చివరి నుంచి ల్యాప్టాప్లను కూడా సి టైప్ ఛార్జింగ్ పోర్టుతో తయారు చేసేలా నిబంధనను రూపొందించనుంది. ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు పెద్ద సవాల్గా మారిన నేపథ్యంలో ఒకే రకమైన ఛార్జింగ్ పోర్టు విధానం అమల్లోకి తేవాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాగా ఇప్పటికే యాపిల్ సహా చాలా స్మార్ట్ ఫోన్ బ్రాండ్లు టైప్ సి ఛార్జింగ్ పోర్ట్లతో తమ ఉత్పత్తులను తయారు చేస్తున్నాయి. ఎంబీబీఎస్ సహా యూజీ వైద్య విద్యా కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించిన నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష దేశవ్యాప్తంగా దుమారం రేపుతోంది. పరీక్షా ప్రశ్నపత్రం లీకేజ్, పరీక్ష నిర్వహణలో అవకతవకలు జరిగాయంటూ పెద్ద ఎత్తున ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ అంశంలో విపక్ష కూటమి నేతలు ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. అయితే తాజాగా ఈ నీట్ వ్యవహారం పార్లమెంటుకు చేరింది. ఇవాళ ఉదయం పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాలు ప్రారంభమైన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా లోక్సభకు కొత్తగా ఎన్నికైన సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ప్రధాని మోదీ సహా కేంద్ర మంత్రులు, ఎంపీలు లోక్సభ సభ్యులుగా ప్రమాణం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ లోక్సభ సభ్యునిగా ప్రమాణం చేసేందుకు వెడుతున్న సమయంలో సభలో ప్రతిపక్ష సభ్యులు నీట్ నినాదం చేశారు. నీట్, నీట్, నీట్ అంటూ నినదించారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.